తిరుమలలో వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిసిన వెంటనే జరిగే ఉత్సవం భాగ్ సవారీ ఉత్సవం. ఈ ఉత్సవం వెనుక ఒక అద్భుతమైన భక్తుని కథ ఉంది. పూర్వం అనంతాళ్వారులు స్వామివారి కైంకర్యం కోసం తిరుమలలో పూదోట పెంచుతూ ప్రతిరోజు పూలను స్వామివారికి సమర్పించేవారు. ఒకరోజు స్వామివారు తన భక్తుని యొక్క భక్తిని పరీక్షించడానికి శ్రీదేవి అమ్మవారితో కలిసి మానవ రూపంలో ఆ తోటలోకి వస్తారు. అమ్మవారు ఆ తోటలో పూలు కోస్తుండగా అది చూసిన అనంతాళ్వారులు ఆమె దొంగలించడానికి వచ్చిందని భావించి ఆగ్రహంతో ఆమెని తోటలోని పొగడమాను చెట్టుకు బంధిస్తారు. అయితే అమ్మవారిని బంధించిన విషయం తెలుసుకున్న స్వామివారు అక్కడి నుంచి పరిగెత్తి ఆలయంలోకి ప్రవేశించి మాయమైపోతారు. అది చూసిన అనంతాళ్వారులు అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లీలేనని గ్రహించి పశ్చాత్తాపడి అమ్మవారిని బంధ విముక్తురాలని చేసి ఆమెని పూల బుట్టలో కూర్చోబెట్టి గౌరవంగా శ్రీవారి చెంతకు చేర్చారట. అనంతాళ్వారుల యొక్క భక్తికి ముగ్ధుడైన శ్రీవారు ఆయన కోరిక మేరకు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ముగిసిన మరుసటి రోజు తాను ఆయన తోటలోకి ప్రదక్షిణంగా విచ్చేసి పూజలు అందుకొని తిరిగి ఆలయంలోకి ప్రవేశిస్తానని అభయమిచ్చారు. ఈ అభయాన్ని అనుసరించే భాగ్సవారీ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. శుక్రవారం నాడు తిరుమలలో భాగ్సవారీ ఉత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది.